శనివారం రోజున Tirupati నగరం గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు విద్వాన్ కస్బా పద్మనాభం, వెంకటాద్రి, విక్రమస్వామి, విజయభాస్కర్ రెడ్డి, చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్బారెడ్డి, మునినాథారెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, అన్నూరు మునిరత్నమాచారి, వెంకటాద్రి, తిరుపాలాచారి, విజయభాస్కర్ రెడ్డి, కీర్తి వెంకయ్య, పొన్నాల జేజిరెడ్డి, బ్రహ్మానందం, విక్రమస్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మేకల గంగయ్య, భాస్కరాచారి, మురళీరెడ్డి, బాబు, విగ్రహాల కళ్యాణి, జయమ్మ, పద్మావతి, టీటీడీ వాసు తదితరులు పాల్గొన్నారు.
కాలం నుండి ఈ భజన సంకీర్తన అనేది స్టార్ట్ అవడం జరిగింది. ఈ భజన యొక్క విశిష్టత ఏమంటే మనకెన్నో పలు కష్టాలు, అదేవిధంగా ఆరోగ్యం పట్ల అనేక విధాల సమస్యలు అయ్యి మనం సతమతం అవుతూ ఉంటాం. ఎప్పుడు గోవింద స్వామిని స్మరించుకుంటూ గోవింద గోవింద అని అంటూనే ఉంటే కష్టాలు కడతీరుస్తారు మనకు వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా పొద్దున ఈ నగర సంకీర్తన 5 నుంచి 6 గంటల లోపల ఈ నగర సంకీర్తన ప్రారంభమవుతుంది. అదేవిధంగా 6 మందితో అయినటువంటి ఈ భజన ఈరోజు 100 మందితో ప్రారంభమయ్యి కొనసాగుతున్నది. రాయలసీమ ఉన్నటువంటి గుండా గోపీనాథ్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నగర సంకీర్తన జరుగుతుంది. తిరుమల Tirupati లో మనం ఎంతో పూర్వం పుణ్యం చేసుకుంటే ఇక్కడ మనం నివసిస్తున్నాం. ఎందుకంటే నలుమూలలో ఉండే పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆలయము, అదేవిధంగా కపిలేశ్వర ఆలయము, గోవిందస్వామి ఆలయము, రామలవారి గుడి, కాణిపాకము, కాళహస్తి. Tirupati లో మనం ఉన్నామంటే పూర్వజన్మ సుకృతం అని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా మనకున్నటువంటి ఆరోగ్య సమస్య కూడా షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఒక గంట నామస్మరణం చేయండి. ప్రతి ఒక్కరూ రండి. కష్టాలు ఉన్నప్పుడు దేవుడా అనేదానికంటే కష్టం రాకముందు గోవిందా గోవింద అంటే మనకు దేవుడు చల్లగా కాపాడుతానని.
యజ్ఞం లేదని ద్వాపర త్రేతాయుగ కృతయుగాల్లో యజ్ఞ యాగాదులలో మనుషులు తరిస్తే, ఈ కలియుగంలో నామ సంకీర్తనతోనే ముక్తి మార్గాన్ని ప్రసాదించినటువంటి సనాతన సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న ఈ రాయలసీమ రంగస్థల కళాకారులందరికీ ధన్యులు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారందరూ కూడా ధన్యులు అవ్వాలని, ప్రతి ఒక్కరూ కూడా శనివారం జరిగే ఈ నగర సంకీర్తనలో పుర ప్రముఖులందరూ పాల్గొని సదాశయాన్ని కొనసాగించాలని కోరుకుంటూ, ఈ మునులు ప్రవాక్షులందరూ నడయాడినటువంటి ఈ తిరువీధులలో నగర సంకీర్తనం చేయడమే మన అదృష్టంగా భావించాలని మనం కోరుకుంటూ.